ముఖ్యమంత్రి గారి ఆలోచన కానీ, మా ప్రభుత్వ ఆలోచన కానీ ఒకరికో ఇద్దరికో సంబంధించిన భవిష్యత్తు కాదు ఇది. 4 కోట్ల మందికి సంబంధించిన భవిష్యత్తు, మన ప్రగతి, మన రాష్ట్ర వృద్ధి, అన్ని రంగాల్లో మనం దాన్ని ఉద్దేశించి ముందుకు పోవాలని ఇటు విద్యార్థులు, ఉపాధ్యాయులు, రైతులు, యువత, మహిళలు, కార్మికులు, వ్యాపారవేత్తలు అందరితో కూడా సంప్రదింపులు చేసి విజన్ డాక్యుమెంట్ తీసుకోవాలనే ఒక ఆలోచన. మరి రాబోయే కాలంలో ఏ విధంగా 3 ట్రిలియన్ ఎకానమీ చేయాలి, దాంట్లో ఏ విధంగా సంక్షేమం కూడా ఒక ప్రధానమైన అంశంగా పూర్తి స్థాయిలో అన్ని రంగాల్లో అభివృద్ధి చేయాలనే ఒక అంశంగా ముందుకు తీసుకెళ్తా ఉన్న ఈ కార్యక్రమం భాగంలో మరి ఇప్పుడే గౌరవ ముఖ్యమంత్రి గారు దీనికి సంబంధించిన సమీక్ష చేయటం జరిగింది. ఆ సమీక్షకు సంబంధించి మరి దాంట్లో తీసుకున్న కొన్ని నిర్ణయాలకు అనుగుణంగా కూడా రేపు రాబోయే కాలంలో అనేక మంది పెద్దలు మన రాష్ట్రానికి రాబోతా ఉన్నారు. చాలామంది పెట్టుబడులు పెడతామని, దానికితో పాటు వారికి సంబంధించిన సలహా సూచనలతో పాటు దీంట్లో విజన్ డాక్యుమెంట్ రిలీజ్ చేసే 8వ 9వ తారీఖు నాడు 2 సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేసుకొని ప్రజలకు ఇచ్చిన హామీలను నిలబెడుతూ ముందుకు నడుస్తూ ఉన్న తరుణంలో వారందరూ కూడా పాల్గొంటా ఉన్న సందర్భంలో మరి ముందుకు వెళ్తా ఉన్నాం. దాన్ని ఉద్దేశించే మరి పాత్రికేయ మిత్రులతో కూడా పాలు పంచుకోవాలని మరి ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు మేమందరం కూడా రావటం జరిగింది.